హాయ్ అండి, welcome to my village Narsingapadu Marakatalinga Chandramouleswara Swamy temple. ఈరోజు వచ్చేసి ఇక్కడ పూర్ణాహుతి త్రిశూల స్నానం అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మరకత లింగ చంద్రమౌలేశ్వర స్వామి, అన్నపూర్ణాదేవి, గంగా అన్నపూర్ణాదేవి అమ్మవారు. ఇక్కడ చూడండి, త్రిశూల స్నానం అనమాట, పూర్ణాహుతి కూడా. ఇక్కడ ఏంటంటే 21 రకాలు అన్నీ తీసుకొచ్చి పెడతారు. చూడండి, స్వామి వినాయకమయ్య, మరకత లింగ చంద్రమౌలేశ్వర స్వామి అండ్ గంగా అన్నపూర్ణాదేవి అమ్మవారు. ఇక్కడ ఛానల్ అయితే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీరు ఎలాగో డైరెక్ట్గా రాలేదు కాబట్టి నేను వీడియో పెడుతున్నాను. వీలైనంత వరకు అందరూ చూడండి, చాలా బాగుంటుంది. వీలైతే మాత్రం ఈసారి మా ఊరు రండి, చాలా అంటే చాలా బాగా చేస్తారు పూర్ణాహుతి త్రిశూల స్నానం. ఇక్కడ ఉన్నాయి కదా చాటలు, ఇవన్నీ మనం ముందుగా పూజించి బొట్లు పెట్టుకోవాలన్నమాట. అన్నీ అయ్యగారు వాళ్ళు తీసుకొచ్చుకుంటారు. మనం సేవ చేయడానికి అంటే మన ఇష్టం అన్నమాట. సేవ చేయడానికి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు అనమాట. ఇంక ఇక్కడ చూడండి, అన్నీ డబల్ డబల్ పెట్టామన్నమాట. ఇంకా మేము కొంచెం ముందుగా వెళ్ళాము, చెయ్యాలి అనిపించి. ఇంక అక్కడ మొత్తం 21 రకాలు ద్రవ్యాలు అంటే పసుపు కుంకుమ అన్నీ పెడతారనమాట. 21 రకాలు చూడండి, పెట్టిని పెట్టకుండా పసుపు కుంకుమ గంధం విభూది ఇంకా అలాగే పువ్వులు కాయలు ఇంకా ఉన్నాయండి. మొత్తం 21 రకాలన్నమాట. మొత్తం ఇంకా జీడిపప్పు, ఇంకా చూడండి ఖర్జూరాలు అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టాము. మేమైతే కొంచెం ముందుగా వెళ్ళాం కాబట్టి మొత్తం అయితే రెడీ చేసాం. నేను 3 సంవత్సరాల నుంచి మాత్రమే వెళ్తున్నాను. అంతకుముందు నేను పెద్దగా వెళ్ళేదాన్ని కాదు. ఇప్పుడు మాత్రం వెళ్ళకపోతే వెళ్ళలేదు అనే ఆలోచన అయితే ఉంటుందన్నమాట. వెళ్ళాలి వెళ్ళాలి అని అంటే అంత బాగా చేస్తారనమాట. చూడండి, మొత్తం అయితే అన్నీ రెడీ చేసి పెట్టేశాము. ఇంకా అక్కడ యోగశాలలో కొంచెం రంగులు ముగ్గు వేయమని చెప్తే మనం ఇంకా ముగ్గులు వేస్తాం కదా, సర్లే అని చెప్పేసి కొంచెం అలా అలా వేసాను. టైం లేదు, అందులో అక్కడ మండుతుంది కాబట్టి యోగశాలలో వేడిగా ఉంది కాబట్టి కొంచెం కొంచెం అలా అలా వేసాను అనమాట. వేసి కొన్ని కొన్ని ఒక్కొక్క పువ్వు అలా పెట్టాను, సింపుల్గా అలా అయితే వేసాను. ఇంకా భక్తులైతే ఫుల్ జనం అయితే వచ్చారనమాట. అన్నీ మేము రెడీ చేసి పెట్టాం కదా అవన్నీ అక్కడ ఇంకా పూజారి వాళ్ళు వచ్చారు, మొత్తం పూజలు అయితే చేశారు. పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఇప్పుడు పూర్ణాహుతి అనమాట. అంటే ఇక్కడ ఇంకా ఇవన్నీ హోంగుండంలో వేస్తారనమాట. అమ్మవారికి కట్టిన చీర, స్వామివారికి కట్టిన వస్త్రాలు ఇవన్నీ మొత్తం. ఇంకా చూడండి, భక్తులు అయితే ఎంతమంది వచ్చారో, ఫుల్ అంటే ఫుల్గా వచ్చారు, చాలామంది వచ్చారనమాట. చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఇంకా యోగశాలలో ఇంకా హోంగుండంలో పూర్ణాహుతి అన్నమాట. నాకు పెద్దగా చెప్పడం కూడా తెలియదండి, తప్పుగా అయితే అనుకోవద్దు. నాకు తెలిసినంత వరకు అయితే చెప్తున్నాను నేను. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా అన్నీ ఇంకా అక్కడ హోమగుండంలో వేస్తారనమాట. చూడండి, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని మంత్రాలు చెప్పుకుంటూ ఇంకా అక్కడ మనం పెట్టినవి మొత్తం ఉన్నాయి కదా, స్వామి వాళ్ళు అయ్యగారు వాళ్ళు తీసుకొచ్చినయే అవన్నీ ఇంకా అందరూ అందిస్తారనమాట. అన్నీ అందిస్తే ఇంకా మొత్తం చూడండి అన్నీ అయితే ఇంకా అక్కడ హోమగుండంలో వేసి అందరూ చూడండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది నర్సింగపాడు టెంపుల్ అంటే. నర్సింగపాడు అంటే నర్సింగపాడే, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా బాగా చేస్తారు కూడా, బాగా ఫేమస్ అన్నమాట నర్సింగపాడు అంటేనే. ఇంక ఇక్కడ అంతా కొంచెం లోపల కొంచెం వేడిగా ఉంటుంది. నేను ఫస్ట్ టైం ఒకసారి వెళ్ళినప్పుడు అయితే లోపలికే వెళ్ళాను, సెగకి బాగా ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈసారి నేను బయటే ఉండి వీడియో తీస్తున్నాను. చాలామంది లోపలికే వెళ్ళారు, లోపలే ఉన్నారు కూడా. ఇంకా మొత్తం ఇంకా అలాగా హోమగుండంలో వేస్తారు. ఏమంటారో నాకు కూడా చెప్పడం తెలియదు. అందరూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ మనం కూడా ప్రతి ఒక్కరు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంత్రం జపిస్తూ దండం పెట్టుకుంటూ చేస్తారనమాట. చాలా అంటే బాగా చేస్తారు. నా వాయిస్ కూడా మారిపోయింది జలుబు చేయడంతో. ఇది వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, నాకు కుదరలేదు అప్లోడ్ చేయడానికి. కార్తీక మాసం అయిపోయిన మరుసటి రోజు చేస్తారనమాట. ఇలాగా చాలా బాగా అయితే చేస్తుంటారు. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారు, అందరూ అందిస్తారనమాట. ఇంక మొత్తం అలాగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అన్నీ మొత్తం 21 రకాలు మొత్తం పెట్టిని పెట్టకుండా ప్రతి ఒక్కటి వేరు వేరుగా ఉంటాయి అన్నమాట. మొత్తం 21 రకాలు కూడా మొత్తం అక్కడ హోమగుండంలో వేస్తారు. లాస్ట్లో ఆవు నెయ్యి పోస్తారనమాట. ఎందుకంటే మంచిగా అమ్మవారికి కట్టిన వస్త్రాలు, స్వామివారికి కట్టిన వస్త్రాలు కూడా చేస్తారు. చూడండి, లాస్ట్లో అవి మనకి బొట్టు పెట్టుకోవడానికి కూడా ఇస్తారనమాట.
ఇవన్నీ శాంతి కోసం అన్నమాట అని అనుకుంటాను, నాకు కూడా తెలియదు, శాంతి కోసం అనుకుంటాను. స్వామివారికి ధరించిన వస్త్రాలు, అమ్మవారికి ధరించిన చీర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఇంకా ఇక్కడ మొత్తం అయిపోయింది. ఇంక ఇక్కడ అయిపోగానే ఇంకా త్రిశూల స్నానానికి అయితే వెళ్తారు. మొత్తం అవన్నీ శుభ్రంగా మంచిగా అవడానికి ఇంకా ఆవు నెయ్యి పోస్తారనమాట అక్కడ. ఇంకా అయిపోయింది. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇప్పుడు ఇంకా త్రిశూల స్నానానికి కోనేరులోకి అయితే తీసుకెళ్తారు. ఇంకా హారతులు ఇచ్చి అక్కడ స్వామివారికి త్రిశూలం మొత్తం స్వామివారిని అమ్మవారిని అందరినీ ముగ్గురిని తీసుకెళ్తారనమాట. శివ పార్వతులని ముగ్గురిని తీసుకొని త్రిశూల స్నానానికి కోనేరులోకి అయితే తీసుకెళ్తున్నారు. కోనేరుకి అయితే ఫుల్లుగా నీళ్ళు పెట్టారనమాట. ఫుల్ నీళ్ళు పెట్టారు. అదిగో చూడండి, ఫుల్గా నీళ్ళు పెట్టారు. ఇప్పుడు స్వామివారిని అమ్మవారిని అందరిని అక్కడ తీసుకెళ్ళి త్రిశూల స్నానం అక్కడ పసుపు కుంకుమ అన్నిటితో అభిషేకాలు అయితే చేస్తారు. ఇక్కడ నుంచి అయితే నేను వీడియో తీయడం కుదరదు. నేను కూడా త్రిశూల స్నానం చేసేటప్పుడు అందరూ కూడా కోనేరులో మునుగుతారనమాట. ఇష్టమైన వాళ్ళందరూ మునుగుతారు. మేము కూడా మునిగాము. అక్కడైతే వీడియో తీయడం కుదరలేదు, తీయలేదు. అక్కడ స్నానాలు అయిపోయాయి. త్రిశూల స్నానం చేసినప్పుడే అందరూ మునుగుతారు, వీలైనంత వరకు పాపాలన్నీ పోతాయి, మంచిగా ఉంటుందని. తర్వాత దర్శనానికి అయితే వచ్చారు. చూడండి, మొత్తం టెంపుల్లోనే ఉన్నారు. అన్నదానం కూడా చాలా అంటే చాలా రంగరంగ వైభవంగా అయితే పూజలన్నీ అయిపోయాయి. Okay friends, bye.